పుస్తకం చదవటం అనేది చాలా అవసరం. అంటే పుస్తకం చదవటం ద్వారా ఏంటంటే విజువలైజేషన్ పెరుగుతుంది. పుస్తకం చదివినప్పుడు ఆ చదివిన పుస్తకాన్ని మనం ఊహించుకుంటాం. అయితే ఎప్పుడైతే వీడియోలు చూడటానికి మనుషులు అలవాటు పడతారో వీళ్ళ విజువలైజేషన్ శక్తి నశించిపోతుంది. అంటే ప్రతి మనిషిలోనూ ఆ దృశ్యం ఎలా ఉంటుంది అని ఊహించుకునేటువంటి కల్పనా శక్తిని దృశ్యం చంపేస్తుంది. అందుకని దృశ్య మాధ్యమం మానేసి తిరిగి మళ్ళీ బుక్ రీడింగ్లోకి కనుక ప్రపంచం వస్తే ఊహాశక్తి పెరుగుతుంది. పుస్తకం చదవటం వలన బిట్వీన్ the lines చాలా విషయం ఉంటుంది, అది మీకు అవగతం అవుతుంది. తద్వారా కొత్త ఆలోచనలు పుడతాయి. ఆ కొత్త ఆలోచనలు కొత్త పుస్తకాలకు దారితీస్తాయి. పుస్తకం చర్చనీయాంశం అవుతుంది. రాయటం అనేది ఖచ్చితంగా ఒక మానసిక వ్యాపారం. అది జరిగినప్పుడు మాత్రమే మెదడు ఫంక్షన్లో ఉంటుంది. మాట్లాడటం అనేది వేరు, లేకపోతే సినిమా చూడటం వేరు, లేకపోతే మరొక వీడియో చూడటం వేరు. అంటే ఎవరో వండి వార్చేసింది చూడటమే. మీరు వండాలి, మీరు తయారు చేయాలి, మీరు డిజైన్ చేయాలి అంటే ఖచ్చితంగా పుస్తకం చదవాలి. పుస్తకాలు చదివిన వాడే ఏదైనా చేయగలడు. కాబట్టి బుక్ రీడింగ్ హ్యాబిట్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలకు కూడా అలవాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా book reading habit, reading habit అనేది ఖచ్చితంగా తరతరానికి ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళకపోతే మానవ మేధ అంతరించిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది.